హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ఒక మార్నింగ్ వ్లాగ్ అండి, అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇదే లాస్ట్ వ్లాగ్ అనమాట. ఇక్కడ టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. ఇక్కడ చూసారు కదా, నైట్ అయితే ఫుల్ వర్షం పడిందండి. రాత్రి మొత్తం కరెంట్ లేదు, ఇంకా నిద్ర కూడా పట్టలేదన్నమాట. ఇంకా నైట్ ఎప్పటికో వన్కి ఆ టైంలో అయితే నిద్ర వచ్చింది, పడుకున్నాము. కొంచెం చల్లగా ఉండింది కాబట్టి పర్లేదు. ఇంకా వర్షము, ఉరుములు, మెరుపులు, గాలి, దాంతోపాటు నేను ఒకటి ఇక్కడ మనకి కొబ్బరి చెట్టు ఉంది కదా, సో ఆ కొబ్బరి చెట్టు అనేది చాలా హైట్ వెళ్ళిపోయి కొంచెం వాలినట్టుందండి. ఆ గాలికి ఆ కొబ్బరి చెట్టు ఎక్కడ పడిపోద్దో అని చెప్పేసి భయం వేస్తూ ఉండిందనమాట. నిద్ర సరిగ్గా రాలేదు. ఇంకా వర్షం పడిందంటే తెలిసిందే కదా, చుట్టుప్రక్కల చెట్లు ఉంటాయి కాబట్టి ఇంకా ఆకులు, చెత్త చెదారం అంతా కూడా ఇంట్లోకి వచ్చేసింది. ఇంకా అమ్మ మార్నింగ్ లేచి ఆ ఇల్లంతా కడగడం అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఈ చెట్టు ఎక్కువ వచ్చేస్తాయండి ఆకులన్నీ కూడా, చాలా ఇంట్లో పడిపోతాయి అనమాట గాలికి. ఇంకా అసలు ఇల్లు చూడలేము వర్షం పడిందంటే. ఇంకా ఇప్పుడిప్పుడే నైట్ అంతా అంత వర్షం పడింది కదా, మార్నింగ్ లేచేసరికి ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. మేఘాలు ఇవన్నీ మబ్బులు ఏం లేకుండా ప్రశాంతంగా ఇప్పుడిప్పుడే ఎండ వస్తూ ఉంది. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ కంటిన్యూగా చూడండి. నెక్స్ట్ అయితే ఈరోజు కోడి పిల్లలు అయితే బయటకు వచ్చాయండి ఎగ్స్లో నుంచి. ట్వంటీ వన్ డేస్ అంటే లాస్ట్ టైం ఎప్పుడో చూపించినట్లున్నా ట్వంటీ వన్ డేస్ అయితే దగ్గర దగ్గర అయిపోయిందంట. ఈరోజు twentieth day, twentieth nineteenth డేకి నైట్ నిన్న ఒక పిల్ల వచ్చిందండి. ఇంకా నైట్ మార్నింగ్ లోపు మిగిలిన పిల్లలన్నీ వచ్చేసాయి. అమ్మ వాళ్ళు ఎయిట్ నైన్ ఎగ్స్ పెట్టారంట. మొత్తం కూడా పిల్లలు వచ్చేసాయండి. ఒక్కటేమో గుడ్డులో నుంచి రాలేకపోయింది, బట్ అది కూడా చిన్నగా బయటకు వస్తూ ఉన్నిందనమాట. ఇంకా దాన్ని అయితే మేమే బయటకు తీసాము. అంటే వన్ డే కంటే ఎక్కువ రాలేకపోతే, అంటే టూ డేస్ లోపే ఒక ఎగ్ బయటకు వస్తుంది కదా, దాని తర్వాత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో వచ్చేసేయాలన్నమాట మొత్తం. ఒకవేళ రాలేకపోతే అవి ఇంకా చనిపోతాయి అని చెప్పేసి అమ్మ ఇంకా ఒక్కటే ఒకటి ఉండింది. అంటే లాస్ట్ పెట్టిన ఎగ్ అలా ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ అవ్వవు కదా దానికి, సో దాన్ని అయితే బయటకు తీసింది, ఇంకా మళ్ళీ బయటకు రాలేదని. సో ఎన్ని ఎగ్స్ పెట్టామో అన్ని పిల్లలు బయటకు వచ్చేసేయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో క్యూట్గా. సో నా పెళ్ళికి ముందైతే నేను చాలా కోళ్ళను పెంచేదాన్ని. ఎలాగంటే నేను వాటిని ఫ్రెండ్లీగా చూసుకోవాలనుకునేదాన్ని అనమాట. అంటే ఒక పెట్ అంటాం కదా అలాగా. బట్ అవి కోడి పిల్లలు కదండి, మన దగ్గర ఎందుకుంటే అలా వెళ్ళిపోయేవి బయటికి. అలాగా చాలా కోడి పిల్లలు ఇట్లా ఎగ్స్లో నుంచి బయటకు తీసినవి కొన్ని కొన్ని ఏంటంటే చుట్టుప్రక్కల వాళ్ళవి కాకులు తీసుకొచ్చేసి పడేస్తూ ఉంటాయి. అలాంటి వాటిని తీసుకొచ్చి పెంచుకునేదాన్ని. నాకు చాలా ఇష్టం అనమాట ఇలాంటివంటే, పిట్టలన్నా ఇలాంటి కోడి పిల్లలన్నా అలాగా.
సో ఇంకా చాలా రోజుల తర్వాత పిల్లలు పెట్టడం అయితే డైరెక్ట్గా చూసి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మీ అందరితో పాటు Mamaearth నుంచి నీమ్ మాయిశ్చరైజింగ్ లోషన్ సోప్ అయితే షేర్ చేయబోతున్నానండి. Mamaearth కానీ సోప్స్ కానీ నాకు చాలా బాగా ఇష్టం అండి. ఈ మంత్ అయితే నీమ్ మాయిశ్చరైజింగ్ లోషన్ సోప్ అయితే నేను తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఇందులో వచ్చేసి మనకి నీమ్ అండ్ టీ ట్రీ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే మనకి స్కిన్ అనేది ప్యూరిఫికేషన్ అవుతుంది అనమాట. అండ్ Mamaearth products అన్నీ కూడా మనకి మేడ్ సేఫ్ ఉంటాయి, డెర్మటాలజికల్లీ టెస్టెడ్ ఉంటాయి, నాన్ డ్రైయింగ్ కెపాసిటీ ఉంటుంది. మెయిన్లీ ఇందులో మనకి చాలా మాయిశ్చరైజింగ్ లోషన్ ఉంటుందండి. సో దానివల్ల ఏంటంటే మనము మన స్కిన్ అనేది చాలా అంటే డ్రై అయిపోకుండా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. సో నాకైతే ఈ సోప్ చాలా బాగా నచ్చిందండి యూజ్ చేసిన తర్వాత. ప్యాకింగ్ అయితే ఇలా ఉంటుందండి. నీమ్ సోప్ కాబట్టి గ్రీన్ కలర్లో చాలా బాగుంది. అండ్ రెగ్యులర్ పర్పస్ మీద కూడా నేను దీన్ని బాగా యూజ్ చేస్తున్నాను అనమాట. స్కిన్ అయితే చాలా హెల్తీగా ఉంటుంది. సోప్ చూసారు కదా, గ్రీన్ కలర్లో చాలా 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 బాగుందండి. మన స్కిన్ అనేది ప్యూరిఫికేషన్ అవుతుంది అనమాట. సో మీరు కూడా వీటిని ట్రై చేయాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్స్ ఇస్తాను. అండ్ మన కూపన్ కోడ్ ఇస్తానండి. ఆ కూపన్ కోడ్ యూజ్ చేయడం వల్ల మీకు ట్వంటీ పర్సెంట్ discount అయితే వస్తుంది Mamaearth వెబ్సైట్లో. అండ్ Mamaearth అయితే ఎప్పటికప్పుడు కస్టమర్ రివ్యూస్ అయితే తీసుకుంటూ ఉంటుందండి. అదేవిధంగా ఆనియన్ షాంపూని కూడా ఇంప్రూవ్ చేసింది అనమాట, ఇంకా ఎఫెక్టివ్గా వర్క్ అవ్వడానికి.
అండ్ ఇప్పుడైతే నేను మీ అందరితో పాటు అప్లికేషన్ కూడా క్లియర్గా చూపిస్తున్నానండి. Mamaearth neem moisturising lotion soap ఎలా ఉంది అనేది మన స్కిన్కి అయితే చాలా స్మూత్ అనిపిస్తుంది. వన్స్ యూజ్ చేసిన తర్వాత మన స్కిన్ కూడా చాలా ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుందండి. మాయిశ్చరైజింగ్ మన స్కిన్ అనేది నార్మల్గా సోప్స్ యూజ్ చేస్తే ఎలా డ్రై అయిపోతుందో మీ అందరికీ తెలిసిందే కదా. బట్ ఈ మాయిశ్చరైజింగ్ లోషన్ సోప్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా మాయిశ్చరైజింగ్గా ఉండటం అయితే మనం గమనించవచ్చు.
అండ్ ఈ ప్రోడక్ట్స్ మనకి ఆన్లైన్లో Amazon, Nykaa, Flipkart, Mamaearth dot in, Purplle అయితే అవైలబుల్ ఉంటాయి. మీకు దగ్గరలో ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా Mamaearth products అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి కాబట్టి మీకు ఎక్కడ కంఫర్టబుల్ ఉంటే అక్కడైతే ట్రై చేయండి. అప్పట్లో అన్నీ నేనే చేసేదాన్ని. సో ఇంక ఇక్కడ వచ్చేసి కోడి పిల్లల కోసం అని చెప్పి చిన్న నూక వేసింది. నూకలు అంటే బియ్యం నూక ఉంటుంది కదా అది, అవి తినలేవు కదా అని చెప్పి. అండ్ కోడికి అయితే నార్మల్ బియ్యం అయితే వేసింది అనమాట. ఇంకా అవన్నీ చూడండి బుజ్జి బుజ్జిగా నడుస్తున్నాయి. ఈవినింగ్ లోపు బాగా నడిచేసి ఇంకా బయటకు వెళ్ళిపోతూ ఉన్నాయండి తినడానికి అని చెప్పి. సో ఇంకా అలాగా కోడి కూడా బాగా హెల్తీగానే ఉండింది. ఆల్మోస్ట్ అన్ని కోళ్ళు చనిపోయాయంట. ఇంక ఇదొకటి అండ్ ఇంకొకటి ఏమో రెండు మూడు కోళ్ళు ఉన్నాయి అంతే, మిగిలినవన్నీ చనిపోయాయి. సో ఇంకా కోడి అయితే భలే హ్యాపీగా అన్ని పిల్లలు చేసింది కదా, చాలా బాగా అనిపించింది. ఇంతకు ముందు రోజుల్లో సగం పెడితే సగం పోయేవి, బట్ ఇప్పుడు ఎండాకాలం అయినా కానీ పిల్లలు అయితే బాగా పెట్టింది. సో నెక్స్ట్ అయితే ఇంకా అన్నీ క్లీన్ చేసేసి నేనైతే బయట ప్రశాంతంగా కూర్చున్నా. ఇంకా అమ్మ అయితే టీ పెడుతుంది, ఇంట్లో పని అయిపోయింది కదా ఇంకా టీ తాగేద్దాము అని చెప్పేసి కూర్చున్నాను. అండ్ ఇక్కడైతే ఒక కోకిల గోల గోల చేసేస్తా ఉందండి పొద్దున్న లేచి, చీకటితోనే వస్తుంది అనమాట, నిద్ర కూడా పోనివ్వదు.
ఇప్పుడైతే టైం వచ్చేసి కరెక్ట్గా మార్నింగ్ సెవెన్ అవుతుంది. ఇంకా ఇప్పుడే మిద్దు మీదకి ఎక్కాను అనమాట. సిగ్నల్స్ ఉండరు. నైట్ నార్మల్గా నైట్ అప్లోడ్లో పెట్టేస్తే కొన్ని కొన్నిసార్లు అయిపోతుంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా. కానీ నైట్ వర్షం పడడం వల్ల ఏంటంటే అసలు సిగ్నల్స్ లేవు, ఇంకా మొబైల్లో కూడా ఛార్జింగ్ లేదు. ఇంకా మార్నింగ్ నైట్ అంతా కరెంట్ లేదు. కాకపోతే చల్లగా ఉంటుంది కాబట్టి నిద్ర అయితే వచ్చింది, పడుకున్న గాలి వస్తూ ఉంటుంది. సో నిద్ర అయితే వచ్చేస్తుంది. ఆఫ్టర్నూన్ పడుకోవట్లేదు కాబట్టి నైట్ కొంచెం ఇబ్బంది అయినా నిద్ర పట్టేస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ ఫైవ్కి ఫైవ్ థర్టీకి అంతా కూడా మెలకు వచ్చేస్తుంది. ఇంకా అదనమాట. ఇప్పుడు మిద్దె మీదకి ఎక్కితేనే సిగ్నల్స్ వస్తాయి. ట్రై చేస్తున్నా, దగ్గర దగ్గర ఫోర్ డేస్ అయిపోయింది వీడియో పెట్టి. ఇంక ఈ రోజైనా కంపల్సరీ పెట్టాలి, అందుకని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నా. ఒకవైపు అయితేమో ఎండ వస్తుంది, కొంచెం క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. చూడండి ఎంత బాగుందో అసలు. అక్కడంతా కూడా ఎండ ఉందన్నమాట, ఇక్కడంతా కూడా చల్లగా ఉంది. అక్కడ చూడండి, అక్కడ తోట అంటే నిమ్మ చెట్లు వేస్తున్నారు. మా సైడ్ ఎక్కువగా నిమ్మ తోటలు, అలాగే శనగలు, వేరుశనగలు, మినుములు ఇలాంటివి పడతాయి. వరి కూడా వేస్తారు కానీ తక్కువ. మా విలేజ్లో ఎక్కువ నిమ్మకాయలు ఉంటాయండి, నిమ్మ తోటలు ఉంటుంది కదా, అవి ఉంటాయి అన్నమాట. సో అక్కడంతా కూడా చెట్లు వేస్తున్నారు, చిన్న చెట్లు, నిమ్మ చెట్లు. అండ్ అలాగే అవి వచ్చేసి గేదెలు అవి ఉంటాయి కదా, వాటి కోసం అయితే గడ్డి అనమాట పెంచుతున్నారు తోటల్లోనే. క్లైమేట్ చూడండి భలే అందంగా ఉంది. సో ఇంకైతే సెవెన్ కదా, ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసుకొని కిందకి వెళ్ళాలన్నమాట. మంది కొబ్బరి చెట్టు కూడా బాగా పెద్దదైపోయిందండి, పడిపోద్దేమో అని చెప్పి భయం వేస్తూ ఉంది, కొట్టేద్దామో అని చెప్పేసి అంటున్నారు. మనుషులు దొరికితే దీన్ని కొట్టేయాలన్నమాట జాగ్రత్తగా, లేదంటే ఇంటి మీద పడిపోద్ది. చాలా హైట్ వెళ్ళింది చూడండి. అది కూడా పైకి వెళ్ళేసరికి కొంచెం స్ట్రైట్గా లేదనమాట, పడిపోతూ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి పగలగొట్టేద్దాము, సారీ పడగొట్టేద్దాము అనుకుంటున్నారు.
ఇంకా మళ్ళీ అప్పుడు బాగుండింది కదండి, ఎండ అయితే బాగా వచ్చిందనమాట. ఇంకా అమ్మ బట్టలు ఉతికేసుకోవడం, ఇంకా నార్మల్ వంటలు చేయడం, అదంతా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. కరెక్ట్గా త్రీ థర్టీ అలా అయిందో లేదో మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. అది కూడా ఒకవైపు అయితే ఫుల్ ఎండ వస్తుంది అండ్ వర్షం కూడా పడుతూ ఉందన్నమాట. నేను ఊరికొచ్చిన ఆ వన్ వీక్లో అయితే ఖచ్చితంగా ఫోర్ డేస్ అయితే వర్షం మధ్యలో ఏదో ఒక టైంలో నైట్ పడడము అలా పడుతూనే ఉందండి. సో ఇంకా చూసారు కదా, గాలి వాన, ఒకవైపు ఏమో ఫుల్ ఎండలు, మబ్బులు మబ్బులుగా, అసలు క్లైమేట్ అయితే చాలా డిఫరెంట్గా ఉండే. చిన్నప్పుడు ఇలా ఎండ వాన వచ్చిందంటే ఫన్నీగా కుక్కకి నక్కకి పెళ్ళి జరుగుతుంది, సో దానివల్ల ఇలాగ వర్షాలు పడుతున్నాయి ఏదేదో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట ఫన్నీగా. మేము నిజంగానే అనుకునే వాళ్ళము. ఇంకా అప్పుడప్పుడు రెయిన్బోస్ కూడా వస్తూ ఉండేవి. ఎంతైనా కానీ అప్పటి రోజులు చాలా చాలా బాగుండేవండి. తలుచుకుంటుంటే ఇప్పుడే ఇప్పుడు చాలా ఫన్నీ అనిపిస్తాయి అండ్ చాలా హ్యాపీగా కూడా అనిపిస్తాయి అన్నమాట.
వర్షం చూసారు కదా, భలే పడుతుంది. దాంతోపాటు ఏంటంటే పెద్ద పెద్ద చినుకులండి. నేను వడగళ్ళు ఏమన్నా పడతాయేమో అని చూస్తూ ఉన్నా. నాకు గుర్తుండి వన్ టైం పడిందండి వడగళ్ళ వాన చిన్నప్పుడు, అది కూడాని. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడు చూద్దామన్నా కానీ ఎంత పెద్ద వర్షాలు పడినా కానీ వడగళ్ళు మాత్రం పడట్లేదు. అవి చూడడం ఇష్టము. అండ్ చిన్నప్పుడు అవి తినేవాళ్ళం అనమాట. అలా తినడం వల్ల చలి వస్తుంది, ఏజ్ అయిపోయిన తర్వాత ముసలాళ్ళలాగా అయిపోతాం కదా, అప్పుడు చలి వస్తుంది అని చెప్పేవాళ్ళు. ఏమో అండి, అయితే భలే తినేవాళ్ళం అనమాట అప్పట్లో అవి అవి కింద పడితే. ఇంకా చూసారు కదా, ఆ కొబ్బరి చెట్టుని చూస్తేనే భయం వేస్తుంది మాకు. అంత పెద్ద గాలికి ఆ చెట్టు అంతా కూడా ఊగిపోతూ ఉంది. సో త్వరలోనే అమ్మ వాళ్ళు కొట్టేస్తాము అని చెప్పేసి అంటున్నారనమాట. అంటే అది పెద్ద చెట్లు కదండి, చాలా ప్రాసెస్ ఉంటుంది. లేదంటే ఈజీగా నరికేయచ్చు. అది ఎటువైపు అటువైపు ఇల్లు మీద పడకుండా, ఇటు గేట్స్ మీద గోడల మీద పడకుండా టెక్నిక్గా కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మొదలు ఏదో తీసేస్తారంట, దాని తర్వాత మొదలు కాదు సారీ చివర్లు తీసేస్తే చెట్టు ఎండిపోతుంది. ఏదో ఎలాగో ప్రాసెస్ చెప్పారు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదండి, నాకు ఇంకా చిరాకు చిరాకుగా ఉండింది. అమ్మ అయితే ఇంకా మళ్ళీ క్లీనింగ్ స్టార్ట్ చేసింది అనమాట. టీ అది పెడుతుంది. ఇంకా నేనేం చేస్తున్నానంటే ఇల్లు అయితే చిందర వందరగా ఉండింది. ఇంకా అలా ఉంటే నాకు అసలు నచ్చలేదనమాట. అమ్మ ఎప్పుడు నీట్గా బండలన్నీ కూడా కడుగుతూ ఉంటుంది కదా, ఈరోజు ఇంకా చెత్త చెదారం అంతా పడిపోయి ఉండింది. ఇంకా నేనైనా చిమ్ముదాము, ఇంకా అమ్మ పని చేసుకుంటూ ఉండింది అనమాట. ఇంకా మంచం అయితే బయటేసింది. వర్షం తగ్గిపోయింది కరెక్ట్గా ఫైవ్ అలా ఫోర్ థర్టీ ఫైవ్కి ఆగిపోయింది. ఇంకా మళ్ళీ కొంచెం నీట్గా ఎండలాగా వస్తూ తెరపిచ్చింది అనమాట. ఇంక సరే అని చెప్పేసి నేను ఇంకా చూస్తూ ఉన్న, వర్షం పడదులే ఇంకా నేను అది క్లీన్ చేసేస్తాను అంటే నువ్వు చేయక్కర్లేదులే అంటుంది. లేదమ్మా నేను చేయనివ్వు అని చెప్పేసి జస్ట్ అలా కొంచెం నచ్చలేదనమాట అలా ఉండటము. అలా కొంచెం కొంచెం సేపు అయితే క్లీన్ చేశాను. అప్పట్లో అప్పట్లో కూడా చాలా తక్కువలేండి ఇంట్లో చేసుకోవడం, అంత ఏజ్ ఏం లేదు కదా. వెంటనే ఇంకా టెన్త్ చదివాను, దాని తర్వాత ఇంకా గ్యాప్ లేదు, టైలరింగ్ నేర్చుకున్నాను. అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడే టైలరింగ్ వచ్చా మీకు అని చెప్పేసి కొంతమంది ఇప్పుడు ప్రజెంట్ అడుగుతున్నారు కదా ఎంబ్రాయిడరీ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత. సో టైలరింగ్ మీద కొంచెం అనుభవం ఉండబట్టి నాకు ఈ ఈ వర్క్కి హెల్ప్ఫుల్ అయిందండి. నాకు అదే అనిపిస్తుంది. ఎప్పుడైనా కానీ మన చేతిలో ఒక పని ఉంటే ఏదో ఒక సందర్భంలో అదైతే యూజ్ అవుతుంది. సో నేను అలా అప్పట్లో అది నేర్చుకోవడం వల్ల ఇప్పుడు మెజర్మెంట్స్ కానీ ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చినా కానీ నాకు అర్థమవుతుంది. అదే జీరో నాలెడ్జ్ నాలెడ్జ్తో అయితే కొంచెం కష్టం అని అనిపిస్తుంది, ఎక్కువ టైం టేకింగ్ అనమాట. ఏదైనా మిస్టేక్ వచ్చినా కానీ మనకు అర్థం కాదు. సో అదే టైలరింగ్ ఉండటం వల్ల ఏంటంటే ఓకే ఇది ఇంత ఉండాలి కదా, ఇంత మెజర్మెంట్, హ్యాండ్ ఇంత లెంత్ ఉంటుంది, సో మనం ఇంత వేయాలి, నెక్ ఇంత విడుతుంటుంది, లెంత్ ఇంత ఉంటుంది. సో ఈ క్లారిటీ అయితే ఖచ్చితంగా ఉండాలి. సో అది కూడా అంటే ఆ వర్క్ లేకపోయినా కానీ చేయొచ్చండి. నేను త్వరలోనే ఒక వీడియో పెడతాను. దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోతుంది కానీ వీడియో పెట్టడానికైతే నాకు కుదరట్లేదు.
నెల్లూరుకి వెళ్ళిన తర్వాత ఫ్రీ అయిన తర్వాత వెంటనే వీడియోస్ తీస్తాను. పిల్లలు లేనప్పుడే పెడదాం అనుకున్నాను, కానీ ప్రజెంట్ నా పరిస్థితి అయితే అసలు ఒకటి చేయాలనుకుంటే అది గుర్తుండట్లేదండి. సో ఇంకేదో ఒకటి అసలు నా గురించి నేను ఆలోచించుకోవడానికి కూడా టైం ఉండట్లేదు అనమాట. వీడియోస్ పెట్టుకు అంటే ఏదో కొంచెం టైం దొరికినప్పుడు ఒక వీడియో ఎడిటింగ్ చేయడము, దాని తర్వాత ఈ వర్క్లని బయటకు వెళ్ళి క్లాత్స్ తెచ్చుకోవడం, అంటే మెటీరియల్ తెచ్చుకోవడము, సో ఇవన్నీ స్టిచ్చింగ్కి ఇవ్వడము, అసలు చాలా బిజీ అయిపోయాను అనమాట. అండ్ కొన్ని రోజులు టైం ఉంటే ప్రమోషన్ వీడియోస్కి అని చెప్పేసి అసలు కొన్ని కొన్నిసార్లు చేతిలో ఉండే పనిని కూడా వదిలేసుకోవాల్సి వస్తుంది అనమాట. అలా ఉంది నా పరిస్థితి. కస్టమర్స్ ఎవరో ఒకరు వస్తూ ఉంటారు ఇంటికి, వాళ్ళని పలకరించాలి, వాళ్ళతో మాట్లాడాలి. సో ఇంత ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో దానివల్ల ఏంటంటే నేను ఏదైనా ఒక ప్లాన్ వేసుకున్నా ఇంతకుముందు నన్ను డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఆ టైంలోనే నేను మళ్ళీ పిల్లల్ని మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్లో కుకింగ్, ఆ ఇల్లు క్లీన్ చేయాలంటేనే నాకు రోజు మొత్తంలో సగం మా ఇంటి క్లీనింగ్కే అయిపోతుందండి. ఒకవేళ క్లీన్గా లేకపోతే మనశ్శాంతి ఉండదన్నమాట, ఇంకే పని చేయబుద్ధి లేదు చేసుకోలేకపోతే. అలా ఉందన్నమాట నా పరిస్థితి. సో ఇంక పనంతా అయిపోయింది. తర్వాత అయితే నేను కొంచెం టీ తాగుతున్నాను అనమాట. అంతా అయిపోయింది. ఇంకా అమ్మది చిమ్మదామనుకునేలోపు నేను ఇంకా టీ పెట్టేలోపు నేను చిమ్మేస్తానులే అని చెప్పేసి చిమ్మేశాను అనమాట. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే చాలా సింపుల్గా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే కవర్ చేశాను. మోస్ట్లీ రేపైతే ఊరికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఒక త్రీ డేసే ఉందాం అనుకున్నాను, కానీ ఫైవ్ డేస్ దాకా ఉన్నాను అనమాట. సో వెళ్ళి మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి అప్పటికే. ఇంకా ఇదండి వ్లాగ్ నచ్చితే.